Nellore నగరంలోని స్థానిక వేదయ్యపాలెం గుర్రెం బాబయ్య కళ్యాణ మండపం సమీపంలో సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సేవా కమిటీ ఆధ్వర్యంలో చలివేంద్రం కేంద్రాన్ని సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఉల్లిపాయల శంకరయ్య చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేసవిలో పాదాచారులు, వాహనదారులు ఎండ వేడిమి తట్టుకోలేక ఇబ్బందులు పడుతున్న తరుణంలో సేవా కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన చలివేంద్రం ఎంతో హర్షణీయమని, అదేవిధంగా అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు తదితర ప్రాంతాల్లో ఇదే విధంగా సేవా కార్యక్రమాలు కొనసాగించాలని పిలుపునిచ్చారు. అందుకు అనుగుణంగా ఏర్పాట్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ప్రభాకర్ రాజు, మధు, మాధవరాజు, విజయ్, సుబ్రహ్మణ్యం, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సేవా కమిటీ ఆధ్వర్యంలో సేవా కమిటీ సభ్యులు చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం మరి ఎండలు విపరీతంగా ఉన్నందున మా సేవా కమిటీ సభ్యులందరూ కూడా చలివేంద్రం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఈ చలివేంద్రం ఈ ఎండాకాలం మొత్తం కూడా కొనసాగుతుందని తెలియజేస్తున్నాము. అదేవిధంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క చలివేంద్రాల ఏర్పాటు కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సేవా కార్యక్రమాలు సేవా కమిటీ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు కూడా చేపడతామని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. మరియు వికలాంగులకైతేనేమి, వృద్ధులకైతేనేమి, మరియు అనాథ పిల్లలకైతేనేమి, అనాథ ఆశ్రమాలలో కూడా మా యొక్క సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సేవా కమిటీ ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.